Hello guys, welcome back to our channel. ఈరోజు మనం బెండకాయలతో ఒక స్పెషల్ చేసుకోబోతాం. బెండకాయలు అంటేనే వేపుడు, పులుసు అవి కాకుండా ఇప్పుడు నేను చెప్పే విధానంగా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టపడతారు. బెండకాయలని చక్కగా శుభ్రంగా కడుక్కొని మంచి లేతగా ఉన్న బెండకాయలు తీసుకుని వన్ ఇంచ్ వరకు కట్ చేసుకుని, చిన్న బెండకాయలు అయితే పైది కిందది కట్ చేసేసి చక్కగా అలా ఆ సైజులో పెట్టుకుంటే చాలు. దీనికి సరిపడా ఒక నాలుగు పెద్ద టమాటాలు తీసుకొని చక్కగా ప్యూరీ చేసుకొని పక్కన పెట్టుకున్నాం. ఫస్ట్ మనం ఏం చేయాలంటే ప్యా ప్యాన్ పెట్టుకుని కొంచెం ఎక్కువ ఆయిల్ తీసుకోవాలి. సో కొంచెం ఇక్కడ ఎక్కువ ఆయిల్ తీసుకొని కొంచెం డీప్ ఫ్రైకి షాలో ఫ్రైకి కాకుండా అంతగా ఆయిల్ తీసేసుకొని చక్కగా ఒక ten to eleven స్పూ ఫిఫ్టీన్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసేసుకొని ఈ బెండకాయల్ని దీంట్లో వేసేయాలి. కాగిన తర్వాత ఈ నూనెని ఈ బెండకాయలని వేయాలి. ఈ ఇది ఎలా వేయించాలంటే హై ఫ్లేమ్లోనే పెట్టి వేయించాలి. మరి మరి గుర్తు చెప్తున్నాను, గుర్తుపెట్టుకుని హై ఫ్లేమ్లో మాత్రమే పెట్టి వేయించాలి. ఏంటంటే హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి కదా అని కాదు. సో మాడవు, మాడకుండా కొంచెం కలర్ చేంజ్ అయితే చాలు. సో అదే ప్యాన్లో కొంచెం ఒక three to four tablespoon oil పెట్టేసి మళ్ళీ ఎక్కువైన ఆయిల్ తీసేసుకొని ఒక three to four tablespoon oil పెట్టేసుకుని ఆవాలు, జీలకర్ర, మినపప్పు అండ్ కరివేపాకు వేసి చిటపటలాడిన తర్వాత ఒక ఉల్లిపాయ అనేది సన్నగా తరుగు వేసేయాలి. ఈ ఉల్లిపాయ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేయించాలి. ఈలోపు నేను ఒక చిన్న బిర్యానీ ఆకైతే యాడ్ చేసా. తర్వాత రెండు పచ్చిమిరపకాయలు ఘాటు పెట్టుకుని యాడ్ చేసేసాను. యాడ్ చేసేసిన తర్వాత ఇక్కడికి నా ఉల్లిపాయలు అయితే కొంచెం గోల్డెన్ బ్రౌన్లో వచ్చేసింది. ఇక్కడ ఏం చేయాలంటే మనం వెల్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేయాలి. ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పడిద్ది. ఇంతకీ మెజర్మెంట్ చెప్పలేదు కదా, నేనైతే ఒక హాఫ్ కిలో బెండకాయలు తీసుకుని ఒక పావు కన్నా కొంచెం ఎక్కువగా ఉండే టమాటాలు అయితే తీసుకున్నా. సో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ సిమ్లో పెట్టుకుని మనం వేయించుకుంటే చాలా మంచిది, లేకపోతే చేదు వచ్చేసింది. సో ఇప్పుడు ఏదైతే ప్యూరీ చేసుకొని పెట్టుకున్నానో ఆ ప్యూరీని అయితే నేను యాడ్ చేసేస్తున్నాను. మిక్సీలో కొంచెం ఉంటే జార్లో కొంచెం వాటర్ వేసేసి మనం దీంట్లో యాడ్ చేసేయాలి. సో యాడ్ చేసేసి ఇది హై ఫ్లేమ్లో మాత్రమే ఈ పచ్చి వాసన పోయే దాకా మనం వే పెట్టేసుకోవాలి. సో పచ్చి వాసన పోయి కొంచెం దగ్గర పడేలాగా చూసుకోవాలి ఈ ప్యూరీని. సో దగ్గర పడిన తర్వాత మనం ఏదైతే మనం వేయించుకుని పెట్టుకున్నామో ఈ ముక్కల్ని వేసే ముందు మనం మసాలాను అనేది యాడ్ చేయాలి. కొంచెం ఒక స్పూన్ కారం, కొంచెం పసుపు అండ్ దీనికి సరిపడా ఉప్పు అండ్ కొంచెం గరం మసాలా, వేయించి పెట్టుకున్న ధనియాల పొడి దీంట్లో వేసేసుకొని ఈ మసాలాని ఈ ప్యూరీలో చక్కగా మనం దగ్గర పడనివ్వాలి. ఈ మసాలాలు అనేది పచ్చివాసన పోయేలాగా చక్కగా ఈ టమాటో కూడా పచ్చివాసన పోయి చక్కగా దగ్గర పడిద్ది మనకి. ఈ మసాలాలన్నీ చక్కగా దీనికి పట్ పట్టిద్ది. సో ఇంకొంచెం చూసారా, కొంచెం ఆయిల్ అనేది పైకి తేలుతుంది, కొంచెం కనిపిస్తుంది కదా. సో ఇంకొంచెం దగ్గర పడిన తర్వాత మనం ఏదైతే వేయించుకొని పెట్టుకున్నామో ఈ బెండకాయ ముక్కల్ని, ఈ ముక్కల్ని దీంట్లో వేసేసి చక్కగా వేయించుకోవాలి. సో నాకైతే ఇక్కడ కొంచెం దగ్గర పడినట్టు కనిపిస్తుంది, కానీ ఇంకొంచెం దగ్గర రానివ్వాలి. ఈ స్టేజ్లో బెండకాయల ముక్కల్ని యాడ్ చేసేస్తున్నాం. కొంతమంది ఏం చేస్తారంటే చక్కగా బాగా దగ్గర పడిన తర్వాత బెండకాయల ముక్కల్ని యాడ్ చేస్తారు. నేను ఈ ప్యూరీ అనేది ఈ బెండకాయల ముక్కలకి పట్టాలి అని ఉద్దేశంతో ఈ స్టేజ్లోనే కొంచెం లిక్విడ్ ఉన్న స్టేజ్లోనే నేను యాడ్ చేసేసి మూత పెట్టేశాను. సో లేదు అంటే ప్యూరీ బాగా దగ్గర పట్టేసి దాని తర్వాత మనం బెండకాయలు వేస్తే కొంచెం బెండకాయలు క్రిస్పీగా ఉంటాయి, బాగుంటాయి. అలా అయినా చేయొచ్చు, ఇలా అయినా చేయొచ్చు. సో నేనైతే ఇది ఇలా చేశాను. ఈ బెండకాయలు కొంచెం పులుపులుగా బాగుంటాయి తినడానికి. అండ్ మసాలాలో వేసాను కాబట్టి ఈ మసాలా భెండికి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది అన్నంలో, రోటీస్లో the best combination అన్నట్టు ఇది డాబా స్టైల్. సో మనం ఆయిల్ అనేది పైకి తెలిపోయింది. దీని తర్వాత ఈ కర్రీ అయిపోయినట్టే కదా. దాని తర్వాత కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చే గార్నిష్ చేసేసుకొని ఒక్క తిప్పు తిప్పేసి మనం సర్వ్ చేసుకోవడమే. ఇది కర్రీ చేసి పెట్టండి, మీ ఇంట్లో ఫిదా అయిపోతారు. Thank you for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to our channel. ఇది డాబా స్టైల్లో ఉంటుంది. మరీ మరీ మర్చిపోకుండా ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. మీ ఇంట్లో వాళ్ళకి పెడితే ఇంకే ఫిదా అయిపోతారు, మళ్ళీ మళ్ళీ అడిగి తింటారు. Thank you.